హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి ఈ వీడియోలో మన వియర్స్ అందరికీ మా ఇంట్లో మా ఊర్లలో జరిగి ఒక కొత్త పండగను మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. చాలా వరకు ఈ పండగ గురించి ఎవరికీ తెలీదు. ఈ పండుగ ఒకటి ఉంటుంది అనేది కూడా తెలీదు. ఈ పండగ గురించి అసలు తెలీదు. కానీ మా ఊర్లలో మేము ప్రత్యేకంగా ఈ పండగనైతే చేసుకుంటాము. అందుకోసమే మా ఊర్లో ఈ పండగను ఎలా చేసుకుంటారు, ఈ పండగ ఏంటి, ఎవరికి చేస్తాము ఏంటి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. అంటే ఎవరైనా ఈ పండగను చేసుకునే వాళ్ళు ఉంటే, అంటే మా రిలేటివ్సే కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఆ నియర్ ఏరియాలో ఉండి ఈ పండగను చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఈ పండగ గురించి ఎవరికైనా తెలిసినా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈరోజు మార్నింగే ఫైవ్ ఓ క్లాక్కే నా వర్క్స్ అన్నింటినీ స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే హౌస్ క్లీనింగ్ చేసుకోవటము ఇదంతా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోయింది. అందుకే కొంచెం పూజ అనేది లేట్ అయిపోయింది. ఎనీవేస్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా పూజకు పూర్తి చేసుకుందామని ఇక పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఈరోజు మనము ప్రతి పండగకు ఏ విధంగా అయితే ఇంట్లో అమ్మవారిని పూజించుకుంటూ అమ్మవారికి నైవేద్యాలు ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తామో అదేవిధంగా మనము ఊరికి అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంట్లో అలా పూజ చేసుకోవచ్చు. కానీ ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండగా అంత హడావిడిగా మనకు పని కాదు కాబట్టి ఇంట్లో అమ్మవారికి నిండు కుండతోటి పొంగల్ని తయారు చేస్తున్నాను. పొంగల్ని తయారు చేస్తూ ఒక పక్కన మా వారికి టీ ఇచ్చేసి ఇక గడపలకు పసుపు పోయటానికి పసుపును బౌల్స్లలో వేసుకునేసి కలిపేసుకుంటున్నాను. ఇక పసుపును చక్కగా గడపలతోటి అలికి ఆ తర్వాత నుగ్గు వేసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకుంటున్నాను. నార్మల్గా మనము లక్ష్మీ పూజ, దీపావళి లక్ష్మీ పూజను ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా ఈ పూజను ఆచరిస్తాము. అంతకు మించి ఏమీ ఉండదు. కానీ చాలా వరకు దీపావళి లక్ష్మీ పూజ చేయటానికి మా ఊర్లలో ఎక్కువగా కలశాన్ని పెట్టుకునేసి అంగరంగ వైభవంగా పూజలు అయితే చేయరు. కానీ ఈ పండగను ఆరాధన పండగ రోజు మాత్రం అమ్మవారిని చక్కగా అలంకరించుకునేసి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి కొత్త బట్టలను తీసుకునేసి వచ్చి అమ్మవారికి చీర సారతోటి ఘనంగా పూజను అయితే చేసుకుంటూ ఉంటారు. మనం ఊరికి వెళ్ళలేకపోయినా కానీ ఇంట్లో ఉండి కూడా అలా చక్కగా పూజను అనేది చేసుకోవచ్చు. అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేసుకునేసి నైవేద్యాన్ని తయారు చేసుకునేసి అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠించుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది ముగ్గు పెట్టడానికి.
ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తులసి కోటను స్నానం చేసిన తర్వాత క్లీన్ చేసుకునేసి ముగ్గు వేసుకుందాము అని ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా తులసి కోటను చక్కగా నీళ్ళతోటి శుభ్రం చేసుకునేసి ఆ చు తులసి చెట్టు దగ్గర ఉండే ఏరియా మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకునేసి ముగ్గు వేసుకుంటున్నాను. ఇక తులసి కోటను కూడా పసుపు కుంకుమలతోటి చక్కగా అలంకరించుకుంటున్నాను. తులసి కోటను ఇలా పచ్చగా అలంకరించుకున్న తర్వాత ఆ రోజంతా తులసి కోటను చూడటానికి చాలా బాగుంటుంది. నేను ఎవ్రీ త్రీ are four డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి చూసినప్పుడల్లా తులసి కోట చాలా కొత్తగా అందంగా కనిపిస్తుంది. తులసి కోట గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, తులసి కోట గురించి కంప్లీట్గా ఒక వీడియో చేస్తానండి. దీని డీటెయిల్స్ ఏంటి, అసలు తులసి కోటను మెయింటైన్ చేయటం ఎట్లా ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను తప్పకుండా. తులసి కోట ముందు కూడా చక్కగా అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకున్నాను. ఇక పూజ గదిలోకి ఇలా రెండు చిత్రపటాలను ఏర్పాటు చేసుకున్నాను. ఈ చిత్రపటాలు సేమ్ సైజ్ కావాలి అని తెచ్చుకున్నాను. ఈ పుష్పాలైతే ఇంట్లో చెట్లకు గార్డెన్లో కింద అమ్మమ్మ చెట్లనైతే పెంచింది. అమ్మమ్మ దగ్గర కొన్ని పూలైతే ఉంటే ఆ పూలను కలెక్ట్ చేసుకునేసి అమ్మవారికి పెడదామని చెప్పేసి ఏర్పాటు చేసుకున్నాను. ఎంత పెద్దగా ఎంత బాగున్నాయో కదండి ఈ పూలు, చూడటానికి చేతి నిండా చేయి నిండా పువ్వు అయితే వచ్చేసింది. ఆ పువ్వుని ఈరోజు కలశానికి అలానే అమ్మవారికి ఏర్పాటు చేసుకుందామని ఏర్పాటు చేసుకున్నాను. అలానే కింద చెట్టుకు గన్నేరు పూలు ఉంటే ఆ గన్నేరు పువ్వులను కూడా తీసుకునేసి వచ్చి ఈరోజు పూజకు అయితే ఏర్పాటు చేసుకున్నాను. అలానే కొన్ని కొన్న చామంతులు, అలానే తెల్ల చామంతులు వీటిని ఉన్నాయి, వాటిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇక ఫైనల్గా అయితే కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజలో ప్రత్యేకించి మెయిన్ అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే కలశం. ఈ పూజకు కలశాన్ని తప్పకుండా ఏర్పాటు చేసుకునేసి మేము పూజనైతే చేసుకుంటూ ఉంటాము. కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయం మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా తెలుసు అనుకుంటాను. చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. యాక్చువల్గా మేము కొబ్బరికాయ పీచు తీయని కొబ్బరికాయను కలశానికి ఏర్పాటు చేసుకుంటాము. కానీ నా దగ్గర అంత పెద్ద చెమ్ము, అంత పెద్దగా ఇక్కడ పూజ గది లేదని చెప్పేసి పీచు తీసిన కొబ్బరికాయను ఈరోజు కలశానికి ఏర్పాటు చేసుకునేసి ఎరుపు రంగు జాకెట్ ముక్కను కలశం ఆకారంలో వచ్చేటట్టుగా ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. అలానే జాకెట్ ముక్కకు కూడా సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా కలశాన్ని భావించి కుంకుమ, పసుపు, గంధం బొట్లను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని చక్కగా నగలతో, పుష్పాలతోటి, అమ్మవారి రూపుతోటి అందంగా అలంకరించుకోవచ్చు. ఈ పూజకు వరలక్ష్మి వ్రతానికి మనం ఏ విధంగా అయితే అమ్మవారికి చీరను కట్టి అందంగా అలంకరించుకుంటామో అదే విధంగా కూడా అలంకరించుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా చక్కగా అమ్మవారి కలశానికి కూడా పుష్పాలను ఏర్పాటు చేసుకున్నాను. ఈరోజు ప్రత్యేకించి కలశంతో పాటు గౌరీ అమ్మను కూడా తయారు చేసుకునేసి పూజను అయితే ఆచరిస్తాము. గౌరీ అమ్మను పసుపుతో చేసిన గౌరీ అమ్మను మాత్రమే పూజిస్తాము. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం, ఇంకా వినాయకుని విగ్రహం, ఇలా ఏ విగ్రహాలు ఉన్నా కానీ ఏర్పాటు చేసుకోము. ప్రత్యేకించి పసుపుతో చేసిన గణనాథుని పూజించుకునేసి కుంకుమ బొట్టును ఏర్పాటు చేసుకునేసి చీరా సారెలతోటి అమ్మవారికి తాంబూలాన్ని ఇస్తాము. అలా కుదరని పక్షంలో ఇలా రెండు జాకెట్ ముక్కలను తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ఏర్పాటు చేసుకునేసి దీపాలను వెలిగించుకునేసి దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకుంటాము. లక్ష్మీ పూజని ఏ విధంగా అయితే చేసుకుంటామో యథావిధిగా ఆ విధంగానే చేసుకుంటాము. కానీ దీనికి సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు. కానీ మేము ఎప్పుడు పీఠాన్ని ఏర్పాటు చేసుకోము. ఎప్పుడు కూడా పూజ మందిరంలోనే పూజను అయితే ఆచరిస్తాము. పూజ మందిరం చిన్నగా ఉంది కదా, అందుకని ఎక్కువగా పూజకు కావాల్సిన సామాగ్రిని ఎక్కువగా పెట్టుకోకుండా ఉన్న స్థలంలోనే నీట్గా అయితే అరేంజ్ చేసుకున్నాను. అలానే నిండు కుండతోటి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి నైవేద్యాన్ని ప్రసాదిస్తాము. ఈరోజు నిండుకుండ అనేది మనకు పెట్టడానికి వీలు కాదు కాబట్టి చేసిన నైవేద్యాన్ని కొంచెంగా తీసేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి గిన్నెకు కుంకుమ, పసుపు, గంధం బొట్లను ఏర్పాటు చేసుకునేసి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసుకోవాలి. ఈ ఆరాధన పండగ వచ్చేసి ఎప్పుడూ కూడా శుక్రవారం రాదు. ఈసారి శుక్రవారం రావటం చాలా విశేషం. శుక్రవారము అలానే ఆరాధన, అలానే ఇంట్లో కలశం పెట్టుకోవటం చాలా శుభ ఫలితం కదా. ఈ సంవత్సరం ఈ పండగ శుక్రవారం వచ్చింది అంటే నిజంగా చాలా శుభంగా భావిస్తున్నా నేనైతే. అందులో ఈ ఆరాధన పండుగ ఊర్లలో అయితే అమ్మవారి దగ్గర ఒక పెద్ద తిరునాల జాతరలాగా జరుగుతుంది. ఊరికి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ ఇలా చక్కగా ఇంట్లో కలశాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసుకునేసి నైవేద్యాన్ని పెట్టుకుంటూ ఉంటారు. కొందరైతే చీర, సార వీటన్నిటితోటి చాలా ఘనంగా మనము వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా అయితే చేస్తామో అలా చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. ఇలా పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కర్పూర హారతిని ఇవ్వాలి. కర్పూర హారతిని ఇచ్చి ఈరోజు నైవేద్యంగా కొబ్బరికాయను కూడా అమ్మవారికి నైవేద్యాన్నిగా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా ఉదయాన్నే నేను పూజను ఆచరించి పూజను అయితే చేసుకున్నాను. ఈరోజు ప్రత్యేకించి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాలను కానీ, లలితా సహస్రనామాలను కానీ శుక్రవారం రోజు కదా, అలానే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాం, కలశాన్ని ప్రతిష్ఠించుకున్నాం కాబట్టి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను చదువుకొనేసి అమ్మవారికి పారిజాత పుష్పాలతోటి ఈరోజు అర్చించుకుంటున్నాను. ఈరోజు ఇంకొక శుభ ఫలితం ఏంటి అంటే, నాకు ఎప్పుడూ కూడా పారిజాత పుష్పాలు దొరకలేదు. అలాంటిది నాకు పారిజాత పుష్పాలు దొరకటం అనేది చాలా విశేషం. పారిజాత పుష్పాలు అంటే దేవతామూర్తులందరికీ ఎంతో ప్రీతికరమైన పుష్పాలు. ఈ పుష్పాల గురించి చెప్పాలి అంటే చాలా స్టోరీనే ఉంటుంది. ఈ పుష్పాలతోటి ఈరోజు అమ్మవారిని ఈరోజు నేను ఇలా చక్కగా అమ్మవారి అష్టోత్తరాలను చదువుకుంటూ అర్చించుకోగలిగాను. పూజ అయిన అనంతరం కర్పూర హారతిని ఇచ్చి స్వామి అమ్మవార్లకు చూపించి ఇలా చక్కగా పూజను ఆచరించాను. ఇంట్లో పూజ మందిరంలో పూజ పూర్తయిపోయింది కదా, ఇక తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుందాము అని చెప్పేసి తులసి కోట దగ్గర కూడా దీపారాధనకు నైవేద్యాన్ని, అలానే పూలు పండ్లు వీటన్నిటిని సిద్ధం చేసుకున్నాను. ఇలా చక్కగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకునేసి గడపను కూడా చక్కగా పూజించుకున్నాను. ఈశ్వరమ్మ ఏంటి, ఈశ్వరమ్మ ఆరాధన ఏంటి, కొత్తగా ఏదో దేవతామూర్తిని పరిచయం చేస్తుంది అక్క అని అనుకుంటున్నారా? అలా ఏమీ కాదండి. ఈ మా వచ్చేసి బ్రహ్మంగారి యొక్క మనవరాలు ఈశ్వరమ్మ అన్నమాట. ఇక చిత్రపటంలో చూపిస్తున్నాను కదా, మాకు పైన ఈ అమ్మవారి యొక్క చిత్రపటం అయితే లేదు, అందుకే కింద పూజ చేయటానికి వచ్చి ఈ అమ్మవారిని మీ అందరికీ పరిచయం చేద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ అమ్మవారికి మేము ఈరోజు పూజను అయితే చేస్తాము. ఏడాదికి ఒక్కసారికి అమ్మవారిని ఎంతో ఘనంగా చీరాసారలతోటి అమ్మవారికి జాతరలాగా చేసి పూజను అయితే ఆచరిస్తూ ఉంటాము. ఇక్కడ చూపిస్తుంది బ్రహ్మంగారు, అలానే ఇక్కడ ఈ ఫోటోలో ఉండేది ఈశ్వరమ్మ, అలానే బ్రహ్మంగారి మనవరాలన్నమాట. సో వీరికి ఈరోజు మేము ఘనంగా పూజను అయితే ఆచరిస్తాము. ఇలా కిందకి వెళ్ళేసి కింద కూడా చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి చిత్రపటాలను కూడా శుభ్రం చేసి పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపారాధన అయితే చేసుకున్నాను.
ఇలా.
ఇలా చక్కగా ఈశ్వరమ్మ ఆరాధన అయితే మా ఇంట్లో జరిగింది. సో మీకు ఎవరికైనా ఈ ఫెస్టివల్ గురించి తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.